అపోస్తలుడైన Paul గారి గురించి అక్కడ చక్కటి మాటలు మనం చూస్తున్నాం. వీరు గుడి దోచిన వారు కారు, మన దేవతను దూషింపును లేదు. అయితే లోకంలో ఏం జరుగుతుంది? ఒకరినొకరు దూషించుకుంటున్నారు, ద్వేషించుకుంటున్నారు. ఈ విధానమైన జీవన విధానం వలన కులాల మధ్య, మతాల మధ్య, క్రైస్తవులకి క్రైస్తవులకు రాని వారికి మధ్య ద్వేషం పెరిగిపోయి, సమానత్వం తొలగిపోయి, మనుషులు అందరము ఒకటే అనే విధానం తొలగిపోయి అనేక రకాలైన భేదాభిప్రాయాలు ఏర్పడుతూ కొట్టుకునేదాకా, చంపుకునేదాకా పరిస్థితులు దారితీస్తున్నాయి. కాబట్టి సేవ చేసేవారు, సువార్త ప్రకటించేవారు ఎవరికి వారు గమనించవలసిన విషయం ఏంటంటే, మనుషులను మనుషులుగా చూడాలి. కులాలను బట్టి చూడటం కాదు, మతాలను బట్టి చూడటం కాదు, విశ్వాసాన్ని బట్టి చూడటం కాదు, మనిషిని మనిషిగా చూడాలి. అలా నువ్వు చూడలేని రోజున కొందరంటే ద్వేషము నువ్వు కలిగి ఉంటావు. అది ఎప్పటికైనా ప్రమాదం. సువార్త చేయాలి అంటే, సేవ చేయాలి అంటే వాక్యం తెలిస్తే సరిపోదు, దైవికమైన జ్ఞానం కూడా ఉండాలి. క్రైస్తవులు క్రైస్తవులు కాని వారిని దూషిస్తే, క్రైస్తవులు కాని వారు క్రైస్తవులు దూషిస్తున్నారు. ఒకరినొకరు దూషించుకుంటున్నారు. ఈ పరిస్థితులంటికి కారణం ఎవరు అంటే కొందరు అజ్ఞానులు, మూర్ఖులు. సువార్తను ప్రజలకు ఎట్టి విధముగా తెలియపరచాలో దైవికమైన జ్ఞానము లేనివారు. కాబట్టి ఏదైనా ప్రేమ ద్వారానే, ప్రార్థన ద్వారానే, సహనము ఓర్పు ద్వారానే, పరిశుద్ధత ద్వారానే మనము ప్రతి ఒక్కరిని దేవుని మార్గంలోకి నడిపించగలుగుతాం. కాబట్టి క్రైస్తవులు కాని వారు క్రైస్తవుల మీద, సంఘాల మీద, సేవకుల మీద ఏ విధమైన నేరాలు మోపుతున్నారు, ఎట్టి విధంగా దూషిస్తున్నారో అట్టి లోపాలు లేకుండా ఎవరికి వారు సంఘం లోపల, సంఘం వెలుపల, సేవకులకి సేవకులకి మధ్య, సంఘాలకు సంఘాలకు మధ్య, విశ్వాసులకి విశ్వాసులకు మధ్య క్రైస్తవులందరూ ఐక్యత, సఖ్యత, సమాధానంతో దేవుని యొక్క నామానికి మహిమకరంగా జీవిస్తే క్రైస్తవులు కాని వారందరూ క్రైస్తవులను చూసి మార్పు చెందుతారు.